హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఒక మహోన్నతం వ్యక్తి కోసం చెప్తానండి. సో మామూలు వ్యక్తి కాదండి, మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. సో అటువంటి వ్యక్తినా. సో చూడండి, 5 రూపాయలతో దుబాయ్ వెళ్ళగలరా ఎవరన్నా? ఈ రోజుల్లో సాధ్యమా? అసలు సాధ్యమా? 5 రూపాయలతో అడుగు దాటి బయట పెట్టలేం, ఇంట్లోంచి అడుగు దాటి బయట పెట్టలేం 5 రూపాయలతో. అలాంటిది సో రామ్ బుక్సాని అనే పెద్ద ఆయన అనమాట. ఈయన 1941లో పుట్టాడు ఈయన. సో పాపం ఈయన రీసెంట్గా ఈ జూలై 8 తారీఖు చనిపోయాడు పాపం రీసెంట్గా. అయితే 1959 ఆ రోజుల్లో టెక్నాలజీ లేదు, ఏమీ లేదు, వీసాలు కూడా లేవు, ఏమీ లేవు. అప్పుడు ఆ రోజుల్లో ఓడ ప్రయాణం చేసేవారు, దేశాలు దాటాలంటే ఓడ ప్రయాణం చేసి వెళ్ళేవారు, సముద్రం దాటి వెళ్ళేవారు. సో ఈయన 1959లో యుఏ చేరుకునేటప్పటికి, అంటే దుబాయ్ పట్టణం చేరుకునేటప్పటికి ఇతని జేబులో కేవలం 5 రూపాయలు ఉన్నాయంట. ఇలాగా దుబాయ్ ల్యాండ్ పైన అడుగు పెట్టేటప్పటికి ఇతని జేబులో కేవలం 5 రూపాయలు ఉన్నాయంటండి. 5 రూపాయలు. సో 5 రూపాయలతో ఆయన దుబాయ్లో దిగి మరి ఏం కష్టాలు పడ్డాడు మహానుభావుడు, ఏం పనులు. ఇప్పుడు ఇతను చనిపోయేటప్పటికి ఇతను వయసు 83 ఏళ్ళు. ఇతను ITAL Cosmo group company chairman అనమాట. చూడండి, అతను ఎన్ని కష్టాలు పడి ఎంత ఇది చేస్తుంటే ఒక కంపెనీ మిలియన్ మిలియన్ దిరమ్స్ విలువ గల ఒక కంపెనీకి చైర్మన్గా మారాడంటే మామూలు విషయం కాదు. 5 రూపాయలతో దుబాయ్ వెళ్ళడం ఏంటి, చనిపోయేటప్పటికి మిలియన్ మిలియన్ దిరమ్స్ విలువ గల కంపెనీకి చైర్మన్గా అతను చనిపోవడం ఏంటి. సో ఇతను నిజంగా ఒక రోల్ మోడల్ అండి. ఈ రోజుల్లో చాలామంది యువత ఏంటంటే నిరాశతోని నిస్పృహలతో ఉంటుంటారు. మన వల్ల కాదు, మన లైఫ్ ఇంతే, మనం ఏం సాధించలేము అనుకుంటారు. అటువంటి వాళ్ళకి రామ్ బుక్సాని గారు నిజంగా ఒక రోల్ మోడలే అనుకోవాలి, ఒక రోల్ మోడల్ అండి. సో ఎటువంటి టెక్నాలజీ లేదు, ఎటువంటి సాంకేతికత లేదు. అటువంటి టైంలో 5 రూపాయలతో ఆయన దుబాయ్ వెళ్ళి ఎన్నో కష్టాలు పడి ఈ పొజిషన్కి వచ్చారంటే మామూలు విషయం కాదండి. నిజంగా ఉన్నారండి. నేను చూశాను గల్ఫ్ దేశాల్లో, నేను చూశాను లేబర్ పనిగా పనిచేసి వెళ్ళి మేనేజర్ అయిన వాళ్ళు ఉన్నారు, డ్రైవింగ్ పని చేయడానికి వెళ్ళి కంపెనీ CEO అయిన రేంజ్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా నేను చూశానండి బాబు, దుబాయ్లో, కువైట్లో చూశాను. అటువంటి వాళ్ళని కువైట్లో చూశాను. సో ఇతను బిలియన్ దిరమ్స్ విలువ గల కంపెనీకి చైర్మన్గా మారాడు. అయితే ఇతను 2019లో ఇతనికి యుఏ గవర్నమెంటు గోల్డెన్ వీసా కూడా ఇచ్చిందండి ఇతనికి. సో ఈ మధ్య రీసెంట్గా చనిపోయాడు, 8వ తారీఖు చనిపోయాడు ఈ నెలలోనే. అయితే ఇతను సంపాదించడంతో పాటు చాలా సేవా కార్యక్రమాలు కూడా చేశాడు ఈయన. సో ఇదేంటంటే 2011 సంవత్సరంలో గుజరాత్లో చాలా భారీ భూకంపం ఏర్పడింది. అది చాలా చాలా ప్రాణ నష్టం జరిగింది. ఆ టైంలో ఇతను ఆ భూకంపం నిమిత్తం, సహాయ నిమిత్తం 6 మిలియన్ రూపాయలు ఆయన విరాళంగా ఇచ్చారు. సో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో చారిటీలు చేసి ఇతను నిజంగా ఎంతోమందికి దేవుడు అయ్యాడు అనమాట. సో ఈ విధంగా రామ్ బుక్సాని గారు ఒక రోల్ మోడల్, గల్ఫ్లో ఉన్న వాళ్ళందరికీ రోల్ మోడల్ అండి. సో చూడండి, ఆ రోజుల్లో 5 రూపాయలతో గల్ఫ్ వెళ్ళి మిలియన్ దిరమ్స్ విలువ గల కోటీశ్వరుడుగా మారడం మామూలు విషయం కాదండి. నిజంగా చూడండి, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటారు కదా. సో అలాంటి వాళ్ళలో ఇలాంటి వాళ్ళు ఒకరు. సో గైస్, ఇదండి సంగతి. ఇంత గొప్ప వ్యక్తి కోసం మన యూట్యూబ్లో చెప్పుకోవడం. నెక్స్ట్ ఇతని ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి అందరూ ప్రార్థన కూడా చేయండి. సో ఇతను ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించాడు గల్ఫ్ దేశాల్లో, ఎంతోమందికి ఆర్థికంగా కూడా సహాయం కూడా చేశారంట రామ్ బుక్సాని గారు. ఇతను హైదరాబాద్ చెందిన వ్యక్తి. సో వికీపీడియాలో అయితే ఇలాగే చూపించింది హైదరాబాద్ అని చెప్పి. సో గైస్, మనం నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.